సమాజ పార్టీ సాధించుకుందాం విద్యా వైద్యం ఇల్లు సాధించుకుందాం విద్యా వైద్యం సాధించుకుందాం విద్యా వైద్యం ఉపాధి భూమి ఇల్లు పది డాక్టర్ విశాలద నాయకత్వం పది లాలి పిసిఎస్ సిస్టి మైనార్టీల ఐక్యత కావాల్సింది ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మాకు కావాల్సింది ఐదు గ్యారెంటీలు అమలు చేస్తారు మాకు కావాల్సింది ఆరు గ్యారెంటీలు కాదు తెలంగాణ ప్రజలకి రావాల్సిన ఐదు అంశాలు ఐదు గ్యారెంటీలు కావాలని చెప్పి ఈరోజు తుప్పాపిల్లి గెల్లూరులో అమరవీరం చేయగలుగుతున్నా ఎందుకంటే ప్రజలకు నాణ్యమైన విద్య కావాల్సిన ఈరోజు విద్య అనేది ఈరోజు ఈరోజు ఈ తెలంగాణ రాష్ట్రం గవర్నమెంట్ వచ్చిన తర్వాత రెండు లక్షల మంది విద్యార్థులు విద్యార్థులు దూరం వయలు సార్ ఈరోజు అంటే దాదాపుగా మేము నెల రోజుల రిప్రజెంటేషన్ లెటర్ ఇస్తున్నాం కా దాదాపుగా ఎమ్ఆర్ఓలకి ఎమ్ఆర్ఓలకి జిల్లా కలెక్టరేట్లో కూడా విజ్ఞాపన పాత్రలు ఇచ్చాం రిప్రజెంటేషన్ లెటర్ ఇచ్చాం అయినా కూడా ఈ ప్రభుత్వం వీటిని మేము స్పందించని పక్షంలోనే ఈరోజు మేము ఆమరణ నిర్హార దీక్షకు సిద్ధపడ్డాం సార్ ఎందుకంటే ప్రజలకు కావాల్సిన వైద్యం కానీ ఉపాధి కానీ కనీసం ఒక నాణ్యమైన వైద్యం అందే పరిస్థితి లేదు ఈరోజు ప్రజలకు కావాల్సిన నాణ్యమైన వైద్యం ఏదైనా ప్రైవేట్ హాస్పిటల్ పోవాలంటే లక్ష లక్షల ఫీజులు అవుతున్నాయి సార్ ఎందుకంటే ప్రజల చేత ఎందుకోబడ్డ ప్రభుత్వం ఏదైతుందో ఈ ప్రభుత్వం ప్రజలకు కావాల్సినటువంటి వైద్యాన్ని అందించకపోతే ఖచ్చితంగా మేము ఈ దేనికి ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం ప్రజా అనేది చెప్తున్న ఈ ప్రభుత్వం ఏదైతుందో ప్రజలకు న్యాయం చేయకపోతే ప్రజానాయకుడిని నేను ప్రజల కోసం సేవ చేయడానికి వచ్చిన మీ అన్నని మీ తమ్ముని అని చెప్తున్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎవరైతున్నారో అతను చదువుకునే పిల్లలు కానీ వాళ్ళ బంధువులు చదువుకునే పిల్లలు కానీ వాళ్ళ వారసులు వాళ్ళ రక్త సంబంధికులు చదువుకునే పాఠశాలలో కానీ హాస్పిటల్స్ లో కానీ ఈ పీసీఎస్ ఎస్టీ ప్రజల్ని ఎందుకు చూపించట్లేదు వాళ్ళని ఎందుకు చదివించట్లేదు అంటే వాళ్ళకు న్యాయం పాలించే ప్ర పాలించే నాయకులకు ఒక న్యాయం ప్రజలకి ఒక న్యాయం అనేటువంటి వాతావరణం ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో చూస్తున్నాం కాబట్టి ఈ దేశాన్ని పాలించే ఈ రాష్ట్రాన్ని పాలించే ముఖ్యమంత్రి కానీ ఈ దేశాన్ని పరిపాలించే ప్రధానమంత్రి ఏ విధంగానైతే వాళ్ళ వారసులు వాళ్ళ రక్త సంబంధికులు వాళ్ళ వర్గ సంబంధికులు ఏ హాస్పిటల్ అయితే చూపించుకుంటున్నారో ఏ వైద్య ఏ కళాశాలలో వాళ్ళు చదువుకుంటున్నారో వాళ్ళు ఏ విధంగానైతే సకల సౌకర్యాలు అనుభవిస్తున్నారో మెజార్టీ ప్రజలైన బిసిఎస్ఈ ఎస్టీ మైనార్టీ ప్రజలందరూ కూడా అలాంటి విద్యను అందాలి అలాంటి వైద్యం అందాలి ఎందుకంటే ప్రజల చేత ఈరోజు దేశంలో ఉన్నటువంటి మూడు కోట్ల మంది పిసిఎస్ చేసే ప్రజల చేత వాళ్ళ ఓట్లతోని అధికారంలోకి వచ్చి వాళ్ళు ఇచ్చే ట్యాక్స్ లతోని ఈ రోజు వేల కోట్ల రూపాయలు సంపాదించుకొని ఈ రోజు ప్రజలకు వైద్యం అంటే మూసి నదికి చీర కడదామంటున్నాడు వందల వేల కోట్లు ఖర్చు పెడుతున్నారు ఈ రోజు ప్రభుత్వ పనులు రెండు వేల స్కూళ్లు ఒక్క విద్యార్థి కూడా లేడ ప్రభుత్వ ఈ రోజు నివేదికలు అంటే పాఠశాలలు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత రెండు వేల ప్రభుత్వ పాఠశాలలు ఈ రోజు మూతపడ్డాయి ఒక్క విద్యార్థి కూడా లేదన్న ప్రభుత్వాలు నడిపించే ఈ ప్రభుత్వ యంత్రాంగం కానీ ఎవరైతే ఉన్నారో ఈ ముఖ్యమంత్రి ఎవరైతే ఉన్నారో తన ప్రభుత్వ పాఠశాల రెండు వేల పాఠశాలలు మూతపడ్డాయి అంటే తన యొక్క అసంబర్ ఇది నిదర్శనం ఎందుకు ఒక రాష్ట్రాన్ని ప్రజల చేత ఎదుకోబడ్డ ముఖ్యమంత్రి ఎవరైతున్నారో రాజ్యంలో తన ప్రభుత్వంలో తన ప్రభుత్వంలో ఉన్నటువంటి విద్యార్థులకు కానీ నాణ్యమైన విద్య అందించకపోతే తన ఎందుకు అధికారంలో ఉండి ఆ ముఖ్యమంత్రి గారు వెంటనే రాజీనామా చేయాలని చెప్పి మేము ధర్మ సమాజ్ పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాం ఈ రాష్ట్రంలో మూడు వేల స్కూల్స్ ఉన్నాయి ప్రైవేట్ గవర్నమెంట్ సోషల్ హాస్టల్స్ ఉన్నాయి ఏ హాస్టల్లో చూసుకున్నా సరైన పోషకాహారం అందట్లేదు విద్యా విద్యార్థులకి మంచి పౌష్టికాహారం అందట్లేదు మంచి భోజనం లేదు నీళ్లు మంచి నీళ్ళ సౌకర్యం లేదు అన్ని కూడా హాస్టల్స్ కూడా అన్ని పందులు కాని కుక్కలుబూర్లే హాస్టల్ లాగానే కనబడుతున్నాయి మీరు ఏ హాస్టల్లో పోయి చూసినా కూడా ప్రతి హాస్టల్ కూడా అధ్వానం ఖలీజు వాసన నీస్ వాసన వచ్చి శుభ్రత లేక సరైనటువంటి అంటే విద్యార్థులకు చెప్పే పాఠాలు చెప్పే క్లాస్ రూమ్స్ లేక తరగతుల గదులు లేకుండా ఈ రోజు తెలంగాణలో విద్యా సర్వనాశం చేస్తుంది ఈ రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ఎందుకు ఈ ప్రభుత్వ స్కూళ్ళలో చదువుకునే అంత పీసీ ఎస్ మైనార్టీ పిల్లలే కాబట్టి వాళ్ళ యొక్క జీవితాల్లో అభివృద్ధి తీసుకురావడానికి ఏ ముఖ్యమంత్రి కూడా ఎందుకు చొరవ తీసుకోడు ఎందుకు వాళ్ళ వర్గ సంబంధికులు కూడా వాళ్ళ వర్గ సంబంధికులు ఎవరు కూడా ఆ స్కూళ్ళలో చదువుకోలేరు కాబట్టి చదువుకుంటలేరు కాబట్టి అదే కారణం చేత చిన్న చూపు మేము ఐదు ఈ ఐదు క్యారెట్లు అమలు చేస్తే ఈ రోజు ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉంటది నువ్వు చేసేది ముసినది చీరగట్టు కాదు ఇంకేదో పథకానికి వందల వేల కోట్లు పెట్టడం కాదు మీరు విద్యకు కేటాయించండి వాయిద్యానికి కేటాయించండి ఉపాధి ఈ రోజు లక్షల మంది నిరుద్యోగులు ఉద్యోగాలు లేక రోడ్ల మీద దిగుతున్నారు పీజీలు పిహెచ్డి చేసిన ఆ విద్యార్థి కూడా పేస్త్రి పనికి పోతున్నాడు కూలి పనికి పోతున్నాడు పెయింటింగ్ పనికి పోతున్నాడు తను చదువుకున్న చదువుకు ఎక్కడైతే తను చదువుకున్న చదువుకు చేతి నిండా ఉద్యోగం కల్పించమని చెప్పి ప్రభుత్వం నేను డిమాండ్ చేస్తున్నాను ఈరోజు చాలా మందికి ఈ రోజు ఇండ్లు కూడా లేవు చాలా మంది అర్బనైజ్ ఏరియాలో చీరలు కట్టుకొని పరదల చాట్ల చాలా మంది బతుకుతున్నారు ఈ పేదలందరికీ అర్హులైన పేదలందరికీ రెండు వందల గజాల పక్క స్థలం నాలుగు గదుల నాలుగు గదుల ఇల్లుని కట్టించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం కాబట్టి ఈ తక్షణమే ఈ రేవంత్ రెడ్డి గవర్నమెంట్ ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం వెంటనే ఈ ఐదు గ్యారెంటీలు అమలు చేయాలని చెప్పి ఈ అమలు చేయాలని పక్షంలోనే మేము అమర నిరార దీక్ష కార్యక్రమానికి మేము కోరుకున్నామని చెప్పి ఖచ్చితంగా ఈ రేవంత్ రెడ్డి అమలు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం

और के लाले द्वार पर आवाज काटे के लाले और के लाले